Welcome to APTS five news. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసిన సీబీఎన్ ఆర్మీ మండల అధ్యక్షుడు ముల్లా మోయిన్ హొళగుంద మండలంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని వినతి. సీబీఎన్ ఆర్మీ హొళగుంద మండల అధ్యక్షుడు ముల్లా మోయిన్ మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిశారు. మండలంలో నెలకొన్న సమస్యలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి మాజీ చైర్మన్ షరీఫ్ అహ్మద్, ముస్తాక్ అహ్మద్ సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా మండలంలో నెలకొన్న వివిధ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యంగా హొళగుంద దానాపురం రోడ్డు సమస్యను ముఖ్యమంత్రికి వివరించారు. రోడ్డు సమస్యలతో పాటు మండలంలో నెలకొన్న వివిధ సమస్యలను సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. అదేవిధంగా ముస్లిం మైనార్టీలు ఈద్గా మరియు శ్మశాన వాటికకు ప్రహారీ గోడ నిర్మించడానికి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరారు. స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్పకుండా మండలంలోని సమస్యలన్నింటినీ ఖచ్చితంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని సీబీఎన్ ఆర్మీ మండల అధ్యక్షుడు ముల్లా మోయిన్ తెలిపారు. ఆలూరు తెదేపా ఇన్ఛార్జి వీరభద్రగౌడ్ ఆధ్వర్యంలో మండలంలో నెలకొన్న సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తానని ధీమా వ్యక్తం చేశారు.